ఈరోజు మార్కెట్కి వెళ్ళాను అది చికెన్ తీసుకొద్దామని.
ఉమ్, ఉమ్,
వెళ్తే చాలా రష్ ఉంది. ఎందుకు ఇంత రష్ ఉంది అని నాకు ఆలోచన రాలే.
ఉమ్, ఉమ్.
కానీ ఇది లాస్ట్ వీక్ కదా, శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పని ఏమో చాలా రష్ ఉన్నారు.
శ్రావణ మాసం లాస్ట్. ఆ, ఆ, ఆ.
టైం పట్టింది తీసుకురావడానికి. ఇంకా మన ఇంట్లో ఈరోజు ఇంకా స్పెషల్ లాస్ట్ వీక్ కాబట్టి ఇది next week మనం ఇంకా one month తినం కదా.
నెక్స్ట్ వీక్ తినం, Sunday, next Sunday one month చాలామంది తినరు ఈయన.
శ్రావణ మాసం చాలామంది తినరు. మన ఊర్లో గండివారాలని చెప్పని ఇంకా అస్సలు తినరు, గండివారాలని చేసుకుంటారు కాబట్టి తినరు.
ఇక్కడ ఎర్రగుంట్లలో గండివారాలు అంటారు. ఉమ్, ఉమ్.
మన స్పెషల్ ఈరోజు మన ఇంట్లో వచ్చేసి అలసంద వడ,
రాయలసీమ స్పెషల్, ఆ, రాయలసీమ స్పెషల్ అలసంద వడ,
తర్వాత చికెన్,
చికెన్, ఆనియన్, నిమ్మకాయ, స్ప్రైట్, వాటర్.
ఆనియన్, నిమ్మకాయ, మొత్తానికి బాగా స్పెషలే ఇది.
ఆ, స్పెషలే.
మనకు ఒక వన్ మంత్ వరకు ఇంక ఇదే ఫుడ్, ఇంకా ఇంకంతే, ఇంకా తినాల్సిన అవసరం లేదు.
ఆ. ఆ, వెజ్ తినచ్చు. ప్రసాదాలు శ్రావణ మాసం సాటర్డే సన్ సాటర్డే ఫ్రైడే ప్రసాదాలు, పూజలు, ఆ, తాంబూల తాంబూలాలు ఇవ్వడము.
ఇంకా అన్ని ప్రసాదాలు మొదలవుతాయి, స్వామి ప్రసాదాలు అన్నీ మొదలవుతాయి. ఇంకా పూజలు ఎక్కువవుతాయి. మనకి నాన్ వెజ్ మీద పెద్దగా దృష్టి ఉండదు, అంతే నాకు తెలుసు.
అసలు ఆ- ఆ వన్ మంత్ తినాలనే ఆలోచన లేడీస్కి అస్సలు ఉండదు.
రాదు రాదు నిజమే.
తాంబూలాలు ఇవ్వడం, పూజలు చేసుకోవడము, గుళ్ళు పోవడము.
గుళ్ళు గోపురాలతో మొదలవుతుంది, ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది
ఉమ్. ఆ, సరే, ఇది ఈరోజు మా special Sunday special.
స్పెషల్ Sunday special Sunday.